చూడండి అసలు ఏ విధంగా తగలబడుతుందో. ఒక చిన్న నిప్పు రవ్వే అండి, అల్లా నుంచి అల్లా అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చాను. అది ఎంతకి దారిసింది అసలు చూడు, ఏ కాడికి అంటుకున్నారు అంతే. వామ్మో, నిప్పుతో చాలా ప్రమాదకరం. హాయ్ అండి మీ అందరికీ. ఈ సంవత్సరం అయితే ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నానండి. పోయిన ఏడాది అయితే ఒక 6 ఎకరాలు వరి వేసాను. ఈ ఏడాది ఏం చేస్తున్నానంటే, ఎప్పుడు పక్కన కౌలు గేయటం ఎందుకులే, మన సొంత పొలాలు కూడా ఉన్నాయి కదా. అదే కాక అది కనపడుతుంది కదా, ఇక్కడ మనకి దగ్గర దగ్గర 4 ఎకరాలు మంచిగానే ఉంది. ఇదంతా ఒకప్పుడు బీడు భూమి అండి. ఈ బీడు భూమిలో అంతకుముందు వేసాం, సుబాబుల తోట వేసాం. సుబాబుల తోట ఏంటంటే అది దాని పోషణ సరిగ్గా లేక, సరిగ్గా అంటే అడపదడప పండింది. సో అయితే నేల మంచిదే చూడటానికి, నేల అంతా బాగానే ఉంది. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం నేను ఏం చేయబోతున్నా అంటే మొత్తం తోలిచ్చేసి, ఒకప్పుడు మా ఈ పొలం వచ్చేసి మా నాన్నమ్మది. అప్పుడు మా నాన్న అయితే చాలా పెద్ద వ్యవసాయదారుడు. ఆయన ఈ పొలం అంతా ఆయనదే. ఈ 10 ఎకరాలు మా తాతయ్య మా నాన్నమ్మ వాళ్ళ అయ్యేది, వాళ్ళ అయ్యేది మొత్తం 10 ఎకరాలు. సో అయితే మిషన్ కూడా వచ్చేసింది చైన్కి. నేను కూడా వచ్చాను. వచ్చేసి ముందు దీంట్లో మేము సొంతంగా 1 ఎకరం కొన్నామండి. అంటే ఇది అంతా అప్పుడు బాగా పంచుకునేసరికి అది వేరే వాళ్ళు మళ్ళీ అమ్ముతామంటే వాళ్ళ దగ్గర మళ్ళీ మేము కొన్నాం. ఇప్పుడు ఆ చేను ఈ చేను మొత్తం కలగలిపి వేయటమే. అయితే ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాం. అది ఏదైతే అది అయింది, ఒక 10 ఎకరాల దాకా గట్టిగా ఒక 10 ఎకరాలు వేయటమే. అదే ఒక్కడి చాకరీ. బుజ్జి కూడా అప్పుడప్పుడు కొంచెం హెల్ప్ చేసిద్ది. సో అయితే ఈ సంవత్సరం గట్టిగా నేను చేయబోతున్నాను. ఇంకా అంతా దేవుడి చిత్తం ఎట్లుండేది ఏం కథ అనేది అప్డేట్స్ అనేది ఖచ్చితంగా ఇస్తూ ఉంటాను. ఈ సంవత్సరం గట్టిగా ఒక 4-6 లక్షలు సంపాదించాలి. నాలుగు గట్టి టార్గెట్. ఒక 4 లక్షలు పక్కన వేయాలి ఈ 6 నెలల్లో. ఇది మన టార్గెట్ ఈసారి, ఓకేనా? అయితే ఈ 4 లక్షలు ఎట్లా సంపాదిస్తాను అనేది ఈ యొక్క 6 మంత్స్లో మీకు చూపిస్తాను. ఇప్పుడు జనవరి ఫిబ్రవరి అయితే ఈ 6 నెలల్లో 4 లక్షలు ఖచ్చితంగా పక్కన పెట్టేయాలి. ఈ 4 లక్షలు ఎట్లా సంపాదిస్తాను అనేది చూపిస్తాను. ఇది కనపడుతుంది కదా, ఈ బీడు అంతా బాగా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మా ఓన్ ల్యాండ్ అండి. ఒకప్పుడు ఇక్కడ మిరప తోటలు కూడా పండించే రోజులు ఉన్నాయంట అని మా నాన్న చెప్పింది. అంటే అప్పట్లో వ్యవసాయం బాగా చాలా బాగా చేసేవాళ్ళండి. అప్పట్లో అందరికీ ఆధారం వ్యవసాయం కదా. సో అయితే అట్టగా ఈ మధ్య మేమేమో ఈ సిమెంట్ పనులు అవి నేర్చుకొని వేరే చోటకి వెళ్ళిపోయాం. కానీ నాకు కూడా వ్యవసాయం అంటే చాలా ఇష్టం అండి. నేను ఏ కాడికి ఇటగా ఈ వ్యవసాయం సంబంధించింది, పశువులు పెంచడానికి ఇలాంటి దానికే నాకు బాగా ఇష్టం అండి. సో అయితే ఈ చైన్ అయితే ఎవరో తగలబెట్టారు, మొన్న ఎవరో నిప్పు పెట్టారు అనుకుంటా, మొత్తం తగలబడిపోయింది శుభ్రంగా. సర్లే మంచిదైంది, మనకు కూడా కొంచెం ఫేవర్ అయింది. అయితే మిషన్ కూడా వచ్చేసింది. ఇదంతా ఇది కనపడేదంతా పీకేయాలి, ఈ చుట్టూరు ఈ కనపడేదంతా పీకేయాల్సిందే. ఇక్కడ దాకా మన హద్దు అండి, ఇది ఇక్కడ కనపడుతుంది కదా, ఈ మూల దాకా మన హద్దు. సో అయితే ఇక్కడ ఒక చిన్న కాలువ ఒకటి తీపియాలి, గుంత. ఇక్కడ దాకా మందే హద్దు అంతా, ఈ కింద దాకా మందే. సో అయితే ఇక్కడ ఒక పెద్ద గుంత తీపిస్తాను. ఇక్కడ ఒక పెద్ద గుంత తీపిచ్చి మనకి నీళ్ళ ఫెసిలిటీకి అయితే ఇటు పక్క చేస్తాను. సో అయితే జేసీబీ కూడా వచ్చేసింది. ఇది మొత్తం కాంట్రాక్ట్ బేస్ మీద ఇచ్చేసామండి. ఒక 25,000కి అయితే మొత్తం ఇచ్చేసాం, ఒక 2 ఎకరాలన్నర. అదే తక్కువ ఎక్కువ మీరే కామెంట్ చేయాలి. సో అయితే ఇదంతా బాగు చేసిన తర్వాత ఈ చైన్ అంతా బాగైన తర్వాత చూపిస్తాను. సరే అండి, ఈ జేసీబీ వచ్చేసి మన ఊరిదే, జానీ అని అప్పుడు మా ఫ్రెండ్, ఇప్పుడు వస్తే నాకంటే హైట్ ఉన్నాడు. అంటే అది ఫుడ్ పొజిషన్లే. అంటే వాళ్ళ ఫాదర్ అంటే వాళ్ళ పేరెంట్స్ ఏమో తెలంగాణ నిజామాబాద్ స్టేట్లో వాళ్ళు ఓ బిజినెస్ పెట్టలే, ఫుడ్ బిజినెస్, అది టిఫిన్ హోటల్. తర్వాత ఈ అబ్బాయికి ఏమైనా అంతగా ఇంట్రెస్ట్ లేకపోయేసరికి డ్రైవింగ్కి వెళ్ళాడు, జేసీబీ డ్రైవింగ్కి వెళ్ళి ఒక 5 years చేసిన తర్వాత దాన్ని ఒక 50 lakhs పెట్టుకున్నాడంట. డౌన్ పేమెంట్ ఒక 20 lakhs కట్టేసి మిగతాది ఇన్స్టాల్మెంట్ కట్టి ఎవ్రీ మంత్ ఒక లక్ష కట్టాలంటే అసలు చిత్రం మామూలు విషయం కాదు అదైతే. సో అయితే మావిడ నా కోసం అని చెప్పేసి ఉప్మా రవ్వ చేసింది కదా ఇందాక, ఆ ఉప్మా పంపించింది. ఆ ఉప్మాలోకి చట్నీ కూడా చేసిందండి, చాలా బాగుంది. ఇంతగా స్మెల్ చూస్తే అర్థమైపోయింది ఎట్టుంది అనేది. సో అయితే టటడాయ్, ఇదిగోండి తొక్కలు తొక్కలు ఉప్మా రవ్వ, దాంట్లో చట్నీ కలిపేసింది. స్పూన్ పెట్టలేదా? అయ్యయ్యో ఎర్ర స్పూన్ పెట్టలేదండి. సో అయితే దీన్ని కూడా టేస్ట్ చేద్దాం. అందుకని ముందు కొంచెం నీళ్ళు తెచ్చుకున్నాముగా, చేయగడుక్కొని. స్పూన్ కూడా పెట్టిందండి, అయితే లోన్ ఉంది అది. అయితే ఉప్మా చట్నీ కాంబినేషన్ అయితే నెంబర్ 1 ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అదే చట్నీ అయితే ఇంకా రోట్లో నూరుకుంటే అబ్బా ఇంకా కమ్మగా ఉండిద్ది. అయితే ఇంకా వేడిగా ఉందండి ఇది, చాలా బాగుంది, టేస్టీగా ఉంది. అబ్బా సూపర్ ఉంది, అబ్బా సూపర్ ఉంది. సో అయితే అది ఒక చిన్న డ్రీమ్ ఉందండి. ఆ డ్రీమ్ ఏంటంటే ఈ పొలాల్లోనే అంటే ఆ రోడ్డు ఏంటి ఉందిలే, ఇంకో ఎకరం ఉంది, ఒక ఎకరన్నర ఉంది అక్కడ. నాది ఒక 5-6 నెలల నుంచి ఒక 5-6 సంవత్సరాలు పెట్టి కలండి. అక్కడ ఒక ఫామ్ హౌస్ లాగా వేసుకొని ప్రశాంతంగా ఒక 3 బరిగొడ్లు, ఒక 10 పొట్టేళ్ళు, ఒక 10 నాటుకోళ్ళు, ఏంది చుట్టూరు ఫెన్సింగ్, దాంట్లో ఒక చిన్న పాండ్ తీసుకొని చేపలు కానీ ఇట్లా ఎన్నో చేయాలని చిన్న ఆశ నాది. కనబడుతుంది కదా పుట్ట, ఆ పుట్టని మొత్తం తొలగించిన తర్వాత చూద్దాం దాంట్లో ఏముంటాయో. మేబీ తేళ్ళు పాములు ఖచ్చితంగా ఉంటాయి. అంతకుముందు కూడా ఆడొక చేను బాగు చేపిస్తే అక్కడ కూడా వచ్చినాయి. సో దీంట్లో కూడా ఉంటాయి, చూద్దాం. ఇదిగో ఇది పట్టుకోమా, దాని నెట్ ఏంది ఏమి లేవా? తేలు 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 కదా, నల్ల తేలు కనబడుతుందా? నల్ల తేలు ఉందండి అక్కడ,
కుడితే మామూలుగా ఉండదు.
పెద్ద నల్ల తేలు. ఇదిగో కనబడుతుంది కదా, ఇదిగో నల్ల తేలు. ఓరి నాయను, నేను తొక్కుదాన్ని. వద్దు వద్దు, నువ్వు బా, నేను దాంతో ఆడతా. పా ముందు పా, నేను దాన్ని ఆడతా ఒక ఆట.
అడుగు ముందు దిగు.
అడుగు అడుగు, నేను దిగుతా. సో అయితే తేలు చూపించాను మీకు. ఇదిగో ఇదిగో ఇదిగో, ఎంత పెద్ద గబిలం, మండ్ర గబిలం అంటారు దీన్ని మా ఊళ్ళో. అసలు ఎంత పెద్దది ఇది, ఎంత పెద్దది ఇది, దాని కొండ చూడు ఎట్టుందో.
నువ్వు పాని అయిపోయింది, రోస్ట్ అయిపోయింది, అది సచ్చింది, పేస్ట్ పేస్ట్ అయిపోయింది అది. దాంట్లో ఇంకా ఉంటాయి పాములు తేళ్ళు ఉంటాయి, ఇంకా చూడాలి, అది చూపిస్తానులే. పుట్టలు అలాగే పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి. మొత్తం మీకు ఇచ్చేస్తానండి శుభ్రంగా, ఎందుకంటే తర్వాత చూద్దాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇదేం ఉంచట్లేదు, మొత్తం శుభ్రం తీసేస్తున్నాను. ఏదో ఒక యాప చెట్టు ఉంచుతాను, ఎందుకంటే నీడ కోసం కావాలి, వచ్చినప్పుడైనా నీడ కొనడానికి ఏదో ఒక చెట్టు ఉంచుతాను ఖచ్చితంగా, ఒక చిన్న చెట్టు మంచిది. ఎందుకంటే ఏది లేకపోతే మరి అల్లాడాలి ఎండకి. ఆ ఉద్దేశం కూడా ఉంచుకొని చూడాలి. అమ్మో ఏ రావట్లేదు అసలు. ఈ కుక్కలు చూడదు ఎట్ట ఎగురుతుందో. జేసీబీ తెగ ఎగురుతుందండి. ఇప్పుడే తేలే తేడా కొట్టాం, ఏడే అనుకుని కొట్టింది. ఏది ఇది ఏమో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కాళ్ళ కింద పడతాయి అప్పుడప్పుడు. దరిద్రం బాగాలేకపోతే వచ్చి మనల్ని వేసుకుంటాయి. ఓ దాని ఎక్క ఎంత గట్టిగా ఉందో అసలు. అది మీ దగ్గర పోయి చూపిస్తాను ఉండండి ఒకసారి. అంటే యాప చెట్టు బాగా లోతుగా ఉంటుందండి, అది మెయిన్ మొలక చాలా పెద్దగా ఉండిద్ది, అందుకే అసలు రావట్లేదు. అది బుగ్గ గట్టిగా ఉంది. బా సత్తుంది అది. పీకు పీకు కోకిలేరు కూడా ఎగురుతుంది వెనక, కోకిలేరు ఎగురుతున్నది అది. అంత గట్టిగా ఉంది. అమ్మయ్య పీకేసేలే మొత్తానికి నేను కూడా. ఇది ఒకప్పుడు ఈ చెట్టు బాగుండేదండి, ఏ చెట్టు మరి దీనికి ఏం రోగం వచ్చిందో మొత్తం పడిపోయింది. ఇటు నెట్టి అబ్బో అసలు అట్లా గట్టిగా ఉంది. అదే మొత్తం దీన్ని కూడా పడేసాం. మరి దీంట్లో ఏమున్నాయో ఇంకా పచ్చిగా ఉంది మరి. సో ఏది కూడా పీకేసాం శుభ్రంగా. పెద్ద పుట్ట అయితే ఇదే. ఇప్పుడు ఇక్కడ కూడా ఉంటాయి, ఇక్కడ ఒక పుట్ట ఉంది, ఇంకోటి ఒక పుట్ట ఉంది. అది చిన్నదేలే, ఇది పెద్దది. దీంట్లో మేబీ పెద్ద పెద్దవి ఉండవచ్చు. దీంట్లో తెలిసి తాజ్మహల్ కూడా వస్తాయి. ఇప్పుడు చూద్దాం, ఈ తాజ్మహల్ వస్తాయో లేకుంటే కాల్చీరలు వస్తాయో తేళ్ళు వస్తాయో, ఏ కొత్త రకాలు ఉన్నాయని కొత్త గెస్టులు మా చేలో ఉన్నాయి. ఇప్పుడు దాకా అది రెంట్ కట్టుకొని ఉన్నాయి చాలా గెస్టులు.
ఆ గెస్ట్లు అందరూ ఇప్పుడు తరుగు నూగుతున్నా మొత్తం ఆ చేలో నుంచి. ఈ యాప్ చెట్టుని ఉంచుతున్నానండి, ఎందుకంటే రేపు రోజున మళ్ళీ పొలానికి వచ్చినప్పుడు ఎండకు ఉండలేం కదా. ఇదిగో పక్కకు కొంచెం బీడే, అందుకని చెప్పి దీన్ని కూడా ఉంచుతున్నా. ఇదంటే నాకు కాలంలో ఉంది కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది లేదండి. రేపు నీడ కోసం కూడా ఉన్నవన్నీ పడగొట్టకూడదు. ఎప్పుడైనా మనకి అడ్డంగా ఉన్నాయి కొంచెం తొలగించుకోవాలి, అడ్డం లేని వాటిని మాత్రం ఉంచాలి. ఎందుకులే అని చెప్పి పీకిస్తే తర్వాత మనం ఇబ్బంది పడాల్సింది. ఓకే, అర్థమవుతుంది మీకు. ఏంటంటే రేపు రోజున ఒకవేళ నడే నేను వచ్చాను అనుకో చేను చూడటానికి, ఈ చుట్టూ ఉన్న చెట్లన్నీ పీకిచ్చేస్తే రేపు ముందు నేను ఎక్కడ ఉండాలి అంటే నేను నీడ కోసం కొంచెం నీడ ఉండాలి కదా, ఆ నీడ కోసం అని చెప్పేసి ఒక మంచి యాప్ చెట్టు అయితే ఉంచుతున్నాను, అది బాగుంది. మిగతా ఏంటంటే బాగా చేలోకి ఉన్న అయితే తీపిచ్చేస్తున్నాను, బాగా గిన్నె ఉన్న వాటిని అయితే ఉంచుతున్నాను. ఎందుకంటే గిన్నె మీద మనకి ఎటువంటి అడ్డం ఉండదు, అవి ఉంటే మనకేం ఇబ్బంది ఉండదు కాబట్టి దాన్ని ఉంచేసాను ప్రస్తుతానికి అయితే. మిగతా అయితే ఇక్కడ ఈ పిచ్చి చిన్న చిన్న చెట్లు ఉన్నాయి కదా, ఇవి అయితే తీపిచ్చేస్తాను. అదొకటి, మళ్ళీ ఆడ ఒక చెట్టు ఉంచుతాను. చూద్దాం, కుదిరినంత వాటికి అన్నీ ఉంచడానికి చూస్తాను, ట్రై చేస్తాను. నాకు సాధ్యమైన వాటికి నాకు అడ్డం లేని మొక్కలన్నీ ఉంచుతాను, అడ్డం ఉన్న వాటిని మాత్రం తొలగిస్తాను, దాన్ని తప్పదు. ఓకేనా? అయితే ఇప్పుడు దాకా 2-3 తేలు అయితే వచ్చినాయి మన చేలో. ఒక తేలు చూపించాను కదా, ఇంకో తేలు కూడా షార్ట్ వీడియో కింద పోయింది, తర్వాత ఇంకో వీడియో చూడండి, సరేనా? ఇక్కడేదో ఒక పిచ్చి గూడు ఉందండి, ఆ పిచ్చి గూడులో పిల్లలు కూడా ఉన్నాయి. మరి ఇదైతే మన చేనులో ఉంది. ఇప్పుడు ఈ చెట్టు కూడా పడేస్తాను. మరి వాటి పరిస్థితి ఏంది, చేసేది ఏం లేదు, ఇంకా అంతే బావటం. నిన్న వచ్చేసి అటుపక్క చేయించు కదా ఒక ఎకరం, ఇప్పుడు వచ్చేసి ఇదొక ఎకరం, కింద ఒక 6 ఎకరం ఉందండి. ఇగో ఈ బాగు చేసిన దాని కింద ఆ మాడి, ఆ కింద మాడి ఒక 6 ఎకరం, ఇది వచ్చేసి ఎకరం. మొత్తం వచ్చేసి ఒక 2 ఎకరాల అయితే మన కింద ఉంది. ఇదంతా ఈరోజు శుభ్రంగా బాగు చేపియాలి. మరి ఈరోజు ఆ చెట్టు మీద కూడా ఒక పిట్ట కూడా ఉంది, అది కూడా స్మాష్ అయిపోయింది. చేసేది ఏం లేదు. ఒకవేళ నేను దగ్గర ఉంటే వాటిని ఎట్ట కూడా సేవ్ చేస్తాను. సేవ్ చేసి ఆ పక్కన ఎక్కడైనా పక్క చెట్లు ఎక్కడైనా పెట్టైనా పెడతాను. మరి ఏం చేస్తాంలే, కానీ వాడికి రాతే ఎంత పట్టుకుంటే అంత వాటికి. మనిషి జీవితానికి గ్యారంటీ లేదు, మరి వాటికి మాత్రం మనం ఆడేస్తాంలే, కానీ గ్యారంటీ లేదు. సరే మరి ఇదంతా చేయని బాగా చేసిన తర్వాత చూపిస్తాను.
మాయ కదా, మాయ కదా, 10 సార్లు మాయ కాదు కదా.
అమ్మ నాన్న కూడా వచ్చారండి చేను చూడటానికి. సో అయితే ఈ విధంగా పిచ్చి పిచ్చి గుట్టలుగా ఉన్న చేన్ని శుభ్రంగా చేసేస్తాను. చేశాక చూపిస్తాను, తర్వాత పంట పండిస్తాను. ఇది నా ఛాలెంజ్.
ఇదంతా వేస్ట్ అండి, అందుకని చెప్పి తగలబెట్టేస్తున్నా. పొగులకి చాలా అడ్డం ఉంది. అది కాక అప్పుడు నేను లేని టైంలో ఏం చేశానంటే చాలా రకాలుగా దాని ముందు తవ్వి ఇట్లా అవి చేశారు. సో అయితే ఆ చెట్టు కూడా పడైపోయాలి. అందుకని చెప్పి కొంచెం పెయిన్ కొడతాను, దీన్ని కూడా తగలబెడుతున్నాను. చూడండి అసలు ఏ విధంగా తగలబడుతుందో. ఒక చిన్న నిప్పు రవ్వే అండి, అల్లా నుంచి అల్లా అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చాను. అది ఎంతకి దారేసింది అసలు చూడు, ఏ కాడికి అంటుకున్నారు అంతే. వామ్మో, నిప్పుతో చాలా ప్రమాదకరం. ఇప్పుడు ఈ చెట్టు తగలబెట్టాలని చెప్పి దాన్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చింది. మరి ఇది ఎంతవరకు తగలబెడుతుందో చూడాలి. ఆ పడిన చెట్టు అంతా తగలబెట్టాలి శుభ్రంగా. రోజులకు మీ ఇంట్లో లేకపోయేసరికి మా ఇంట్లోకి అయితే కొత్త చుట్టాలు వచ్చి మాకు చెప్పకుండానే ఇక్కడ సంసారం చేస్తున్నాయి. దా దా. సో అయితే వచ్చి పిల్లి పిల్ల పెట్టింది. ఎన్ని పిల్లలు చూస్తారా?
బావ పిల్ల పోదాం బావ మనం.
ఏం ఇంకా చిన్న పిల్లలు బాబు. ఒమ్మో ఇటు చేమలు పట్టినాయండి బాబు. బుడ్డి బుడ్డి పిల్లలు, పిల్లి పిల్లలు.
నువ్వు కడుపు తలక్కాను నాకైతే, ఎందుకు అటు గలిచేస్తావు?
మ్యావ్ మ్యావ్
ఇప్పుడు చచ్చిపోయింది బావా,
మ్యావ్.
చచ్చిపోయింది ఏంది అయ్యి?
చచ్చిపోలే, పట్టుకో. ఏ పట్టుకో, ఏమన్నా పట్టుకో.
నేను పట్టుకోను.
ఏమన్నా పూజ, చీమలు కొడుతున్నాయి పాపం వీటికి.
నేను పట్టుకోను, నా భయం వచ్చి పడితే కరిస్తే.
దా. ఇది చాలా బాగున్నాయి.
ఇది ఫ్రిడ్జ్లో పెడతారా?
ఫైనల్గా అయితే చేనంతా శుభ్రం అయిపోయిందండి. ఇప్పుడే బండి క్లీన్ చేస్తా ఉన్నాడు. పాపం రంపాడింది బండి అయితే. చాలా కష్టపడ్డాడండి. అంతా అంటే దగ్గర వాళ్ళు కాబట్టి అట చేసి పెట్టేశాడు. సో అయితే మన దగ్గర వాళ్ళకి ఎవరికైనా కావాలంటే మన సరౌండింగ్స్లో అంటే జానీ అన్న, ఈ సరౌండింగ్స్లో ఎంత దూరం వెళ్తావు కదా రేపు సీజన్కి? ఏదైనా పెద్ద పెద్ద టెండర్స్ అనే కాంట్రాక్ట్స్ ఉన్నా కానీ కాంటాక్ట్ అవ్వండి ఖచ్చితంగా. అంటే నా ఛానల్లో మెసేజ్ చేయండి, నేను తనతో కాంటాక్ట్ అవుతాను. ఎందుకంటే మన వ్యూస్ చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి వర్క్స్ చేయించుకోవాలనుకుంటే చెప్పండి, మెసేజ్ చేయండి, నేను తన నెంబర్ ఇస్తాను. అయితే వర్క్ అయితే నెంబర్ వన్గా చేస్తాడండి, దాంట్లో సచ్ అయితే లేదు. ఓన్ బండి తనది, మీకైతే ఫేవరబుల్గా ఉంటాడు. ఎవరికైనా ఏం కాంటాక్ట్ అంటే ఎవరికైనా నీడ్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? నేను తనతో కాంటాక్ట్ అవుతాను. మన చేను అయితే చూపిస్తాను ఏ విధంగా అయింది అనేది.
ఇది కూడా మంచిగా అండి. ఇది రేపు నెక్స్ట్ ఇయర్కి అయితే బాగు చేస్తాను. ఈ ఏడాదికి ఇటు వదిలేయటమే, ఎందుకంటే ఇది సౌట్ నేల, సౌట్ నేల అంతగా ఏం పండదు. సో అయితే మీకు కనబడుతుంది కదా, పొద్దున్న చూస్తేనే మొత్తం పిచ్చి చెట్లు ఉన్నాయి. ఇప్పుడు చూస్తేనేమో మొత్తం చేనుతో శుభ్రం అయిపోయింది. చాలా బాగా అయిందండి. మొత్తం మనోడైతే గంటల బేస్మెంట్ చేస్తాడు, ఇంకోటి కాంట్రాక్ట్ బేస్మెంట్ కూడా చేస్తాడు. మీకు కన్వీనియంట్ బట్టి మీరు ఏ విధంగా చేయించుకోవాలనుకుంటే ఆ విధంగా చేయించుకోవచ్చు. వర్క్ మాత్రం నెంబర్ వన్ ఉండిద్ది. ఇంకా అయితే ఇంకో బండి అవసరం లేకుండా ఉండిద్ది. యాక్చువల్గా అయితే దీన్ని కొక్లెట్తో పీకించిన తర్వాత డోజర్ అయిపోయాలి, డోజర్ బండితో క్లీన్ చేపియాలి. సో ఆ పని కూడా లేకుండా మనకి డైరెక్ట్గానే ఒకసారి అయిపోయింది. ఒకసారి దాంతో నెట్టించేసాను శుభ్రంగా, అన్నీ మధ్యలోకి పెట్టించాను కంపంతా. అది ఒక 2 to 4 days తర్వాత వచ్చి దాన్ని మొత్తం తగలబెట్టాలి. అంతలోకి అది బాగా ఎండకి ఎండిద్ది కదా, దాని తర్వాత ఇంకొచ్చేసి ఇంకేముందండి, ఇంక నేను కూడా మెల్లిగా ఇంకోటి ఏంటంటే గుండెపల్లి ఇల్లు కూడా మాదేనండి. మాకు 2 ఇళ్ళు ఉన్నాయి, అక్కడే ఉంటాం ఇక్కడే ఉంటాం. అంటే రీసెంట్గా ఒక కామెంట్ ఏమని వచ్చిందంటే, ఏంది ఎప్పుడు చీల ఇంటి పైన పడతారు అంటున్నారు, ఆ ఇల్లు కూడా మాదే కాబట్టి మేము ఎక్కడే ఉంటాం. సో అయితే నా బండిని తీసేసుకొని అయితే వర్కౌట్ చూడండి అండి. ఎక్కడ ఒక కట్టిపోలు అంటే అంత పెద్ద పెద్ద కట్టిపోలు లేకుండా సన్న కట్టిపోలు దేనికైనా జారిపోయింది. అయితే మాత్రం వర్క్ మాత్రం నెంబర్ వన్ ఉండిద్ది. మన చేనంతా మనకు కన్వీనియంట్గా చేసి పెట్టాడు. అయితే ఇంకా దీన్ని ఏ విధంగా పండిస్తానో ఏం కథ అనేది రేపు రోజు చూద్దాం.